పెద్ది సినిమా గురించి ఈ రోజు విడుదలైన అప్డేట్ మరింత ఉత్సాహాన్ని కలిగిస్తోంది. ఈ సినిమా కోసం భారీ అంచనాలు నెలకొన్నాయి. రామ్ చరణ్, జాన్వీ కపూర్, శివరాజ్ కుమార్ మరియు ఏఆర్ రెహమాన్ వంటి స్టార్ టాలెంట్లు ఉన్న నేపథ్యం ఈ చిత్రానికి మరింత ప్రత్యేకతను అందిస్తోంది. బుచ్చిబాబు సానా చేసిన ప్రీ ప్లానింగ్ టీ-సిరీస్ ఆడియో హక్కుల కోసం పెట్టిన 37 కోట్లు ఖర్చు చేసిన విషయం ఈ సినిమా మీద ఉన్న విపరీతమైన ఆశలను మరింత పెంచాయి. ఆడియో రైట్స్ కోరుకొని సినిమా పాటలు స్కోర్ టీ సిరీస్ ద్వారా అందుబాటులో ఉంటాయని ప్రకటించడం అభిమానులను మరింత ఆకర్షించాయి. పెద్ది సినిమా గ్లిప్స్ వీడియో విడుదలను కూడా చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఏప్రిల్ 6న విడుదల అవ్వబోతున్న గ్లింప్స్ ప్రేక్షకులకు కొత్త అనుభూతి ఇచ్చేలా ఉందని అంటున్నారు. ఈ మూవీ బిజినెస్ డైరెక్షన్ మరియు ప్రిపరేషన్ అన్ని అంశాల పరంగా అనేక ఆశలను కలిగిస్తోంది. మీరు ఈ గ్లింప్స్ను చూశాక ఏమనుకుంటున్నారు?